Vallabhaneni వంశీకి 4వ additional chief metropolitan magistrate court remand విధించింది. 14 రోజుల రిమాండ్ విధిస్తున్నట్లు న్యాయమూర్తి వెల్లడించారు. దీంతో వంశీని విజయవాడ సబ్ జైలుకు తరలించారు. జడ్జి ముందు ఇరుపక్షాల వాదనలు కూడా వినిపించడం జరిగింది. ప్రభుత్వం తరపున న్యాయవాది రాజేంద్ర ప్రసాద్, వంశీ తరపున పొన్నవోలు సుధాకర్ వాదనలు వినిపించారు. A7, A8లకు సైతం కోర్టు 14 రోజుల రిమాండ్ను విధించింది. వ‌ల్ల‌భ‌నేని వంశీ రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు వెలుగు చూశాయి. సత్యవర్ధన్ను బెదిరించడంలో వంశీ కీలక పాత్ర పోషించినట్లు గుర్తించారు. వంశీ చెప్పినట్లుగానే ఆయన అనుచరులు చేసినట్లు రిమాండ్ రిపోర్టులో స్పష్టమైంది. వంశీపై ఇప్పటి వరకు 16 క్రిమినల్ కేసులున్నాయని, సత్యవర్ధన్ ఫిర్యాదు వెనక్కి తీసుకోవడంలో A7, A8 కీలకంగా వ్యవహరించారని పోలీసులు తెలిపారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
Thank you Chandu. Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో పాటు అతనికి అనుచరులు కూడా 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ కూడా విజయవాడ కోర్టు నిన్న అర్ధరాత్రి తీర్పు ఇచ్చింది. దీంతో విజయవాడ కోర్టు ఆదేశాల మేరకు కూడా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని కూడా విజయవాడ పోలీసులు కూడా అతన్ని రిమాండ్ కు తరలించారు. 14 రోజుల పాటు అతను రిమాండ్ విధిస్తూ కూడా న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. అతనితో పాటు కూడా ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న లక్ష్మీపతి అలాగే కృష్ణప్రసాద్ కూడా న్యాయమూర్తి 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. వంశీని నిన్న ఉదయం వంశీని హైదరాబాద్ లోని గచ్చిబౌలిలో అరెస్ట్ చేశాక ఇక్కడ విజయవాడకు తరలించారు. అయితే విజయవాడలో ఇక్కడ న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టక ముందు కూడా అతన్ని పోలీసులు కూడా కృష్ణలంక పోలీస్ స్టేషన్ లో పెట్టి మొత్తం పూర్తి స్థాయిలో అతని నుంచి కూడా విచారణ చేపట్టారు. దాదాపు అతన్ని ఉదయం 11-12 గంటల నుంచి కూడా అక్కడ నుంచి కూడా విచారణ చేస్తూ కూడా అక్కడ రాత్రి అర్ధరాత్రి వరకు కూడా అతను మొత్తం రిమాండ్ పూర్తి స్థాయిలో రిమాండ్ రిపోర్ట్స్ తీసుకుని అతను విచారణ చేసి అక్కడ కోర్టు ముందు హాజరుపరిచారు. అయితే మొత్తం చూసుకుంటే మటుకు ఏదైతే TDP కార్యాలయం కేసులో ప్రధానంగా నిందితుడిగా ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆ కేసు నుంచి కూడా అతను బయటపడేందుకు కూడా ఏదైతే ఈ కేసులో ప్రధానంగా సత్యవర్ధన్ ఫిర్యాదు మేరకు ఆ కేసు నమోదైందో సత్యవర్ధన్ ను బెదిరిస్తే తాను ఈ కేసు నుంచి కూడా తప్పించుకోవచ్చు అని చెప్పేసి అతను కొద్ది రోజుల క్రితం కూడా సత్యవర్ధన్ కూడా అతని అనుచరులతో కలిసి అతను బెదిరించాడు. దీంతో ఆ కేసును విత్డ్రా చేసుకోమని చెప్పేసి కూడా అతను పూర్తిగా అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి అతన్ని చంపుతానని చెప్పేసి బెదిరించడంతో కూడా అతను కేసు విత్డ్రా చేసుకున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే అతను సత్యవర్ధన్ మొత్తం కూడా అతను మరొకసారి అతని కుటుంబ సభ్యులు కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంటే తనను చంపేస్తానని చెప్పి బెదిరించడంతో ఈ కేసు విత్డ్రా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి అతను చెప్పడంతో తిరిగి పోలీసులు అతన్ని మొత్తం కేసు నమోదు చేసి అతని కోసం పక్కాగా ప్రణాళికతో కూడా పోలీసులు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసేందుకు కూడా మొత్తం వాళ్ళు ప్రణాళిక ప్రకారం అతను ఎక్కడ తెలుసుకొని అతనికి అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ వంశీ నిన్న చేసిన ఏదైతే రిమాండ్ రిపోర్ట్ల మటుకు పోలీసులకు కీలక అంశాలు వెల్లడించారు. సత్యవర్ధన్ బెదిరించడంతోనే వంశీ కీలక పాత్ర పోషించినట్లు కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు. అయితే ఏదైతే సత్యవర్ధన్ తన మీద చంపుతాననే భయంతోనే అతను అనుచరులు వంశీ అనుచరులు చెప్పినట్లు కూడా సత్యవర్ధన్ చెప్పారని చెప్పేసి పోలీసులు గుర్తించారు. వంశీకి నేర చరిత్ర ఉంది. వంశీతో వల్లభనేని వంశీకి ఇప్పటికీ దాదాపు అతని మీద 16 క్రిమినల్ కేసులు ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. ఎన్టీఆర్ జిల్లా సిపి ఆదేశాలతో ప్రత్యేక బృందాలు అతని కోసం విశాఖ పోలీసుల సమాచారంతో విజయవాడలో తీసుకొచ్చారు. ఈ కేసులో మొత్తంగా A9 గా ఉన్న రామును కలవాలని చెప్పేసి కూడా వంశీ బలవంతం చేశారు. సత్యవర్ధన్ ఫిర్యాదును వెలికి తీసుకోవడంలో A7 A8 కీలకంగా వివరించారని చెప్పేసి కూడా పోలీసులు నిన్న న్యాయమూర్తి ముందు ఏదైతే ఉందో రిమాండ్ రిపోర్ట్ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఈ సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి అతని మీద దాడి చేశారనే అభియోగం కేసులో నిన్న అతన్ని అరెస్ట్ చేశారు. మొత్తం తీసుకుంటే మటుకు వల్లభనేని వంశీకి 14 రోజుల పాటు రిమాండ్ విధించడంతో ఈ కేసు సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సత్యవర్ధన్ పైన బెదిరించడం కేసుతో పాటు అత్యాచారం కేసు, అలాగే SC ST atrocity act ప్రకారం నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. వంశీని ఇదే కేసులో నిందితులుగా ఉన్న ఎలిమినేని శివరామకృష్ణ ప్రసాద్, నిమ్మ లక్ష్మీపతిని కూడా నిన్న విజయవాడలో అరెస్ట్ చేశారు. ముగ్గురిని కూడా రాత్రి న్యాయమూర్తి ముందు అరెస్ట్ చేశాక న్యాయమూర్తి వాళ్ళ ముందు వాళ్ళని 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. Chandu.
Right Srinivas, thank you.